NEWS 8 న్యూస్ కి స్వాగతం. అనంతపురం నగరంలో దివాకర్ ట్రావెల్స్ బస్సు అగ్నికి ఆహుతి కావడం పైన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో దివాకర్ ట్రావెల్స్ బస్సులన్నీ ఆపితే బీజేపీ ప్రభుత్వంలో బస్సులను కాల్ చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ వారితో పోల్చుకుంటే జగనే మేలు అని అన్నారు. బస్సులన్నీ ఆపిన రోజే బాధపడలేదని ఇప్పుడు బాధపడతానా అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. మిగిలిన బస్సులను కాల్చిన తాను భయపడబోనని స్పష్టం చేశారు.
బస్సు కాల్చాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను. అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేనా? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియదు ఇంక తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయేది, పొద్దు 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏ పీక్తారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. లే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. ఏం చేస్తారా? బస్సు కాల్చారా? అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు. షార్ట్ సర్క్యూట్ కాదు అది, కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే, రాసుకో.